రాజశేఖర్, ఒక్క నిమిషం రా, ఒక్క నిమిషం. ఏంటి ఏంట్రా రాజశేఖర్, నీ కూతురు సంజన పెళ్లి చూపుల్లో ఎవరితో వచ్చేసిందంట కదా?
ఆ ఏసీలో కూలింగ్ రావట్లేదని వారం రోజుల నుంచి చెప్తా ఉంది మా ఇంట్లో ఆమె.
ఎవరు చెప్పారా? క్లబ్ లో అందరూ అనుకుంటున్నారా. పెళ్లి చూపులకు వచ్చిన వినోద్ క్లబ్ ఉన్నారు కదా, అంతకు ముందు మన క్లబ్ మెంబర్ కదరా, అతనే చెప్పుంటాడు.
చలల్లో పనులు కదా, వాళ్ళకి ఏం తెలుస్తుంది, అందుకని చెప్పని
అయినా మీ అమ్మాయి అలా చేయడం ఏంట్రా? ఒకసారి పెళ్లి పేరుతో కొంచెం పెళ్లి దెబ్బతింది, ఇప్పుడైనా జాగ్రత్తగా ఉండాలి కదరా.
క్లీన్ చేద్దామని చెప్పని మొదలుపెట్టాము. ఇప్పుడు మా ఆవిడ అనుకుంది, పక్కల పక్కలకి వెళ్ళిపోతుంది.
పద్ధతిగా ఉండి నీ పరువు గౌరవాన్ని కాపాడాలి కదరా. రేయ్, నేను మళ్ళీ మాట్లాడు.
చీర తెచ్చాను ఇప్పుడే,
తర్వాత
ఉక్కు పోస్తా ఉంది. ఇది క్లీన్ చేద్దాం. ఇది మనం సింపుల్ చేసుకోవచ్చు. ఈ పక్క ఓపెన్ చేసుకుంటే చూడు, నా మీద ఎంత ప్రేమ మా ఆవిడకి. పైకి ఎక్కడంతో ఫ్యాన్ వేసింది. అది మా ఇంట్లో ప్రేమ. ఈ సైడు ఉందా పట్టుకో.
సంజు చేసిన పనికి
దీన్ని ఏం లేదు, ఈ సైడు పట్టుకొని
మనసులోనే చచ్చిపోయాడు. ఎందుకు ఇలా చేశావని సంజుని అడగాను. సమాధానం చెప్పి తీరాలి. చేసిన చేసి సమాధానం చెప్తానంటే కుదరదు.
ఇట్లా ఓపెన్ చేసి మెష్లు ఉంటాయి,
ఆ అపరాధం ఒప్పుకున్నావు. అందుకు కారణం పవిత్రానే అని నా మీద పెట్టి మీకు అలవాటైపోయింది. నేను సంజు విషయం తేల్చుకోవాలి. తేల్చుకున్నాక ఇక్కడి నుంచి వెళ్తాను. ఆ మాట చెప్పడానికి మీరెవరు?
దుమ్ము. ఆ మెష్ ఓపెన్ చేస్తుంటే దుమ్ము ఉంది.
సంజు
దుమ్ము చూడండి ఎలా ఉందో
మరి ఎవరు పర్మిషన్ తీసుకుని
అసలు. అలా అంటేనే దుమ్ము.
ఎవరు తెచ్చింది? ఎవరు పర్మిషన్ తీసుకుని
కింద మామిడి మాత్రం ముక్కు మూసుకొని
ఆపుతాం?
ఉంది.
తీసుకొచ్చింది?
ఇంత ఇంకా ఫ్రెష్గా ఉంటుంది ఇది. దాన్ని మనమే క్లీన్ చేయలేదు.
చేయాల్సిందంతా చేసి
అంటే సింపుల్ ప్రాసెస్, కానీ మనం దానికోసంగా సర్వీస్ మనం చేస్తున్న చిన్న చిన్నవి మనం చేసుకోవచ్చు. వాళ్ళు మెకానిక్ వచ్చినప్పుడు అడిగి చేస్తే బాగుంటుంది.
అది నీ తండ్రి అయినా
ఆ ఫ్యాన్ కూడా దుమ్ము చూడ దుమ్ము చూడండి, ఏసీ ఉన్న రూమ్లో అలాగే ఉంటుంది.
సారీ అంకుల్, నేను ఇప్పుడు సైలెంట్గా మాట్లాడాను తప్పుగా అనుకోకండి.
ఇప్పుడు అది ఆ మెష్లు క్లీన్ చేసి పెట్టేస్తే ప్రస్తుతానికైతే సరిపోద్ది. కొత్త ఏసీ కదా ఇది. మెష్లో ఈ దుమ్ము చాలు, ఈ దుమ్ముకి బయటికి రాదు. వీటిని క్లీన్ చేసేస్తే అంటే భోంచేసాము చూడండి, దుమ్ము చూడండి. అబ్బా దుమ్ము చూడండి. మీకు కూలింగ్ రమ్మంటే ఏం వస్తుంది? ఇంకా స్పీడ్ తిప్పుదాం. చిన్న సింపుల్ అనమాట, అంటే మనం చేసుకోగలిగింది. తర్వాత వాళ్ళు ఏసీ మెకానిక్లు వాళ్ళు ఉన్నారు, మనకు వీలు కాకపోతే వాళ్ళు చేస్తారు. ఇవి చిన్న చిన్నవి బాగా.
నువ్వు అసలు మారలేదు. ఆదిని సొంతం చేసుకోవడానికి నువ్వు అలా నటిస్తున్నావని నాకు తెలుసు.
నేను సీరియల్ చూడను, అది కాస్త రొంత క్లీన్ చేసేస్తే కూలింగ్ బాగా వస్తుంది. అంత సిం సింపుల్, అంటే కొద్ది ప్రాసెస్ అది.
కనిపెట్టేశావు.
తర్వాత ఇంకా కూలింగ్ తగ్గితే మనం మెకానిక్ని పిలుచుకోవచ్చు.
నాలుగు రోజుల నుంచి మీ నాన్న డ్రామా, కౌశిక కన్నీళ్లు, నమ్మించడానికి చేసిన ప్రయత్నాలు అంతా వృధా.